నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాజ్భవన్లో గవర్నర్ అబ్దుల్ నజీర్తో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భేటీ. ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. మీడియా గొంతుకను మింగే ప్రయత్నం, ధనుంజయ రెడ్డిపై దాడిని ఖండించిన జర్నలిస్టులు. ప్రశ్నలెన్నడూ నిషిద్ధం కావు. బోధన్లో సాక్షి ఎడిటర్కు మద్దతుగా నిరసన. మీడియాపై దాడులు ప్రజాస్వామ్యంపై దాడులే. ధనుంజయ రెడ్డిపై కేసులు ఎత్తివేయాలి. బోధన్లో జర్నలిస్టుల ఆందోళన. ప్రభుత్వ తప్పిదాలు కప్పిపుచ్చే పంథా మానేయండి, జర్నలిస్టుల హెచ్చరిక. బోధన్ మండల కేంద్రంలో ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో కలిసి నిరసన తెలుపుతూ నల్ల బ్యాడ్జీలు ధరించారు. సాక్షి పత్రికా ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంటిపై ఏపీ పోలీసుల దాడికి తీవ్ర నిరసనగా ఈ కార్యక్రమం నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహం ఎదుట జర్నలిస్టులు మొదట నివాళులర్పించి అనంతరం మీడియా స్వేచ్ఛపై ప్రభుత్వం దాడులు చేస్తుందని తీవ్రంగా విమర్శించారు. ప్రభుత్వాలు మారతాయి, కానీ ప్రశ్నించే హక్కు మారదు. మీడియా ప్రశ్నలు అడగడం తప్ప ప్రతిసారి మీడియాపై కేసులు దాడులు చేస్తే ప్రజాస్వామ్యానికి అర్థమేముంటుందని వారు ప్రశ్నించారు. ధనుంజయ రెడ్డిపై కేసులను వెంటనే ఎత్తివేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో జాతీయ స్థాయిలో జర్నలిస్టుల ఉద్యమాలు ఇంకా ఉధృతమవుతాయని హెచ్చరించారు.
జర్నలిస్ట్ అనేవారు సమాజంలో ప్రజాస్వామ్యం నాగసమ వారు. అలాంటి వారిని భయభ్రాంతులకు గురి చేయడం, దాడులు చేయడం అనేది అది సమంజ సమంజసం కాదు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఆయన మీద నమోదు చేసిన కేసులను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే జర్నలిస్టులపై దాడులు చేస్తే జాతీయ స్థాయి ప్రెస్ కౌన్సిల్ కు ఫిర్యాదు సర్వీస్ చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఆంధ్ర పోలీసుల తీరు చాలా దురదృష్టకరం. ఇలాంటి సంఘటనలు ఎప్పుడు మరెప్పుడు కూడా జరగదని కోరుతున్నాం. జర్నలిస్ట్ ఐక్యత. సాక్షి ఎడిటర్ సాక్షి ఎడిటర్ మన ధనంజయ రెడ్డి గారి నివాసంపై ఈ నెల ఎనిమిదో తేదీన విజయవాడలో పోలీసులు కార్డన్ సెర్చ్ పేరుతో ఆయన ఇంట్లో చొరబడి భయభ్రాంతులకు గురి చేయడం చాలా సిగ్గుచేటు ఇది. ఎందుకంటే జర్నలిస్ట్ అనేవారు సమాజంలో ప్రజాస్వామిక నాగసమం వారు. అలాంటి వారిని భయభ్రాంతులకు గురి చేయడం, దాడులు చేయడం అనేది అది సమంజ సమంజసం కాదు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఆయన మీద నమోదు చేసిన కేసులను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే జర్నలిస్టులపై దాడులు చేస్తే జాతీయ స్థాయి ప్రెస్ కౌన్సిల్ కు ఫిర్యాదు సర్వీస్ చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఆంధ్ర పోలీసుల తీరు చాలా దురదృష్టకరం. ఇలాంటి సంఘటనలు ఎప్పుడు మరెప్పుడు కూడా జరగదని కోరుతున్నాం. జర్నలిస్ట్ ఐక్యత.
శనివారం నాడు రుద్రూర్ మండలం రానంపల్లి గ్రామంలో తెలంగాణ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం టీయూసీఐ ఆధ్వర్యంలో నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా ఎర్ర జెండాను ఎగురవేసి మేడే ఉత్సవాన్ని నిర్వహించడం జరిగింది. భవన నిర్మాణ కార్మిక సంఘం టీయూసీఐ నాయకులు బుజ్జిస్వామి ఎర్ర జెండాను ఎగురవేశారు. తర్వాత టీయూసీఐ రాష్ట్ర నాయకులు బి మల్లేష్ మాట్లాడుతూ నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల నాడు అమెరికాలోని చికాగో నగరంలో కార్మిక వర్గం రక్తతర్పణం చేసి ఎనిమిది గంటల పనిదినాన్ని సాధిస్తే నేటి పెట్టుబడిదారి వర్గాలు పది గంటలు పదమూడు గంటలు కార్మికులు పనిచేయాలంటూ సన్నాయి నొక్కులు నొక్కుతుంటే వారి అడుగులకు మడుగులొత్తే మన దేశ పాలకులు ఏకంగా చట్టాలనే మార్చివేసి అమలు చేయుటకు పూనుకుంటున్నారని తీవ్రంగా మండిపడ్డారు. దేశ కార్మిక వర్గం అనేక త్యాగాలు చేసి సాధించుకున్న ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చి పెట్టుబడిదారులకు అనుకూలంగా కార్మికులను కట్టు బానిసల్లాగా మార్చి వేసే విధంగా చేస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు. అదేవిధంగా కార్మికులకు జీవించడానికి సరిపడా వేతనాలను నిర్ణయించి ఇవ్వాలని, ఈపీఎఫ్ కట్ అవుతున్న కార్మికులకు వారి రిటైర్మెంట్ తర్వాత ఇచ్చే పెన్షన్ కనీసం నెలకు తొమ్మిది వేల రూపాయల కాడికి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీయూసీఐ నాయకులు D Nageshwar, Naveen, K Suman, Ashok Swamy, Neeradi Praveen, Takkalapalli Lalu, Gaini Praveen, Bagari Saibaba, S K Meera, K Lalitha, S Godavari, P Ramadevi, Bodhan Ravi, Ajmeera Shailani తదితరులు పాల్గొన్నారు.
మెల్ల తీరంగా ఉంది దాంట్లో. వద్దు. ఆ, అదే నీ ఏ కుడిచెల్లి అట్లా పో.
టీయూసీఐ జిందాబాద్ జిందాబాద్ టీయూసీఐ టీయూసీఐ కార్మికుల పోరాటాలు,
జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కార్మికుల పోరాటాలు.
అస్సలు అస్సలు గాలికి అస్సలు.
మేడే ఉత్సవాల సందర్భంగా మనం ఇక్కడ రానంపల్లిలో ఈరోజు ఈ జెండా ఆవిష్కరణ టీయూసీఐ ఆధ్వర్యంలో, అంటే భవన నిర్మాణ కార్మికుల తరపున ఇక్కడ ఉన్నటువంటి కార్మికులం అందరం కలిసి ఈరోజు ఈ జెండాని ఆవిష్కరించుకోవడం జరిగింది. అయితే మన టీయూసీఐ రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు ఏంటంటే, ముఖ్యంగా ఈరోజు నాలుగు డిమాండ్లపైన పెద్ద ఎత్తున పోరాటం చేయాలని చెప్పి, ప్రధానంగా ఎనిమిది గంటల పని దినానికై, అంటే ఎనిమిది గంటల్ని మళ్ళా ఈనాటి పాలకులు ఏమంటున్నారంటే పది గంటలు పని చేయాలా, పదమూ పదమూడు గంటలు పని చేయాలా, ఈ ఎనిమిది గంటలు పని చేస్తే మాకు సరిపోతలేదు, ఈ కార్మికుల శ్రమని ఇంకా మేము దోపిడీ చేసుకుంటాము, కష్టం సరిపోతలేదు, ఇంకా పని చేయండి అని చెప్పి ఎక్కువ గంటలు పని చేపేందుకు ప్రయత్నం చేస్తుంది. అందుకని దానికి వ్యతిరేకంగా ఒకటి, కనీస వేతనాలు, లీవింగ్ వేజెస్, అంటే మనం బతకటానికి సరిపోయేంత వేతనాలు ఉండాల. ఒక మనిషికి పని చేస్తే ఇచ్చేటటువంటి జీతం ఈరోజు మనం బయట చూస్తే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కింద మన గ్రామాలలో ఉన్నటువంటి పిల్లలు మన తల్లిదండ్రుల్ని వదిలిపెట్టేసి ఇక్కడ ఏం పని లేక ఉపాధి లేక పట్టణాలకు వలసపోతున్నారు. అక్కడ కూడా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కిందనే జీతాలు చేస్తున్నారు. ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పన్నెండు వేలకు పనిచేస్తున్నారు. వాళ్ళే బతుకుడు కష్టం ఉంది, మనకు ఒక నయా పైసా పంపే పరిస్థితుల్లో లేదు. అందుకని కనీసం ఇరవై ఆరు వేల రూపాయలన్నా జీతం ఇవ్వాలా అని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈపీఎఫ్ కట్ అవుతున్నటువంటి కార్మికులకు అందరికీ ఈపీఎఫ్ ఎవరికైతే కట్ అవుతుందో కట్ అవుతున్నటువంటి కార్మికులకు ఇచ్చేటటువంటి పెన్షను అది కనీసం తొమ్మిది వేల రూపాయల కాడికి ఇవ్వాలని చెప్పి మనం కోరుతున్నాం ప్రభుత్వాన్ని. ఇట్లా మనకందరికీ ఉద్యోగ భద్రత కల్పించి పర్మనెంట్ చేసి కార్మికులకు అందరికీ సామాజిక భద్రత కల్పివ్వాలని చెప్పి మనం కోరుతున్నాం. ఈ నాలుగు డిమాండ్ల కోసం మనం పోరాడాలని చెప్పి పిలుపునిచ్చింది మన టీయూసీఐ కార్మిక సంఘం కేంద్ర కమిటీ నుండి. అందుకని దాంట్లో భాగంగా మనం దాంట్లో ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా మన టీయూసీఐ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీల
రాజ్భవన్లో గవర్నర్ అబ్దుల్ నజీర్తో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
డీజీపీ హరీష్ గుప్తా గారు, ఈ కార్యక్రమానికి వచ్చిన మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనం అందరం కూడా నేషన్ ఫస్ట్, దేశం మొట్టమొదటిసారిగా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దేశంలో ఎలాంటి సమస్య వచ్చినప్పుడు కూడా భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క వ్యక్తి మేమందరం సంఘటితంగా ఉంటామని చెప్పడమే కాకుండా అందరం కూడా ముందుకు నడిపి నడవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ప్రపంచ శాంతిని పట్టి పీడిస్తున్న సమస్య ఉగ్రవాదం, తీవ్రవాదం కానీ ఉగ్రవాదం కానీ ఇవన్నీ కూడా మనం చూస్తే ఆ దేశం యొక్క అనిశ్చిత పరిస్థితికి, ఆర్థిక ఇబ్బందులకి, అన్ని సమస్యలకి దోహదం చేసే పరిస్థితి వస్తుంది. అలాంటిదే పహల్గాంలో ఉగ్రవాదులు చేసిన మారణకాండ కేవలం పర్యాటకులపై చేసింది కాదు. ఇది ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళు ఏ విధంగా చేసినా భారతదేశాన్ని యొక్క శాంతి సుస్థిరతలపైనే దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు. ఇలాంటి సమయంలో మనమందరం కూడా మతాలకు, కులాలకు, ప్రాంతాలకు అతీతంగా ముక్త కంఠంతో దేశమంతా కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఆ రోజే మనందరం ఖండించాం. మనందరం ఇప్పుడు మాట్లాడిన విషయాలు మనం ఆలోచిస్తే అందరిలో ఒకే భావన, nation first, we are Indians అనే భావంతో మనం ముందుకు పోయాం. అదే సమయంలో జరిగిన నష్టాన్ని తిరిగి తెచ్చుకోలేం.
ఆ దాడిలో చూస్తే ఇరవై ఆరు మంది అమాయక ప్రాణాలు కోల్పోయారు. నేను కూడా పోయి చూశాను. వాళ్ళ బాధ ఒక విధంగా చేయాలంటే ఎవరు తీర్చేది కాదు. అయితే మీరు ఇంకొక పక్క చూస్తే అది జరిగిన తర్వాత మన రాష్ట్రంలో కూడా ఇద్దరు చనిపోయారు. అలాంటి జరిగిన తర్వాత భారతదేశం కూడా ఉగ్రవాదం పైన ఎప్పటి నుంచో పోరాడుతున్నాం. ఆ పోరాటంలో ముందుకు పోవడం, దాన్ని ఉగ్రవాదం మీద పోరాడిన విషయం కూడా మనం చూస్తున్నాం. ఈ పరిణామాలు జరిగిన తర్వాత ఈరోజు మన మన దేశంలో మనం చూస్తే సరిహద్దుల్లో గడిచిన ఒక ఐదారు రోజులుగా ఎక్కడ లేని టెన్షన్స్ వచ్చాయి. ఆ టెన్షన్స్ వల్ల ఈరోజు మన త్రివిధ దళాలు కూడా, డిఫెన్స్ కూడా వీరోచితంగా పోరాడారు, దేశభక్తితో పోరాడారు. కొంతమంది ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు. అందులో మన రాష్ట్రానికి సంబంధించినటువంటి తెలుగు బిడ్డ మురళీ నాయక్ కనీసం ఇరవై రెండు ఇరవై సంవత్సరాల్లో ఏదైనా నేను చేయాలంటే ఈ దేశం కోసం నేను పనిచేయాలి, నేను మిలిటరీకి పోవాలని చెప్పి వెళ్ళడమే కాకుండా దేశ రక్షణకు పోయినప్పుడు ఓసారి ఒకవేళ ఎప్పుడైనా నేను చనిపోతే జాతీయ జెండా కప్పుకొని నేను చనిపోతానని కూడా ముందుగానే చెప్పాడంటే అది అతనికి ఉండే పట్టుదల. ఆ పట్టుదలతోనే ఈ సైన్యంలో చేరి వీరోచితంగా ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఇలాంటి అమాయకులు చాలామంది దెబ్బతినే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, భారతదేశం ఎప్పుడు కూడా వేరే దేశాలపైన యుద్ధం చేయాలన్న ఆలోచన ఎప్పుడూ ఈ దేశానికి లేదు. ఈ దేశం యొక్క ఆలోచన దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకుంటూ స్వయం ప్రతిపత్తిని ఎవరొచ్చినా మన మీద వస్తే మాత్రం మనం గట్టిగా ఉంటాం. తీవ్రవాదం కానీ ఉగ్రవాదం కానీ ప్రజల్ని బాధ పెట్టే ఎలాంటి సమస్యలను కూడా మనం ఎప్పుడూ ఉపేక్షించే పరిస్థితి ఉండదు. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ చూశాను, ఒకే మాట మీద ఉన్నారు అందరం కూడా. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా అందరం కూడా భారతదేశం కోసం పనిచేస్తామని ముక్త కంఠంతో చెప్పారు. ఇందులో ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు నేను మిమ్మల్ని అందరినీ ఎన్నో సంవత్సరాలుగా చూశాను. ఇక్కడ ప్రజాస్వామ్యంలో విభేదాలు ఉండొచ్చు, ఒక్కొక్కరు ఒక అభిప్రాయంతో సిద్ధాంతాలతో ఏకీభవించకపోవచ్చు, కానీ రాష్ట్ర భవిష్యత్తు వచ్చినప్పుడు, దేశ భవిష్యత్తు వచ్చినప్పుడు ఎప్పుడూ వెనకాడిన సందర్భాలు లేవు. రెండోది, మత విద్వేషాలు కూడా లేనటువంటి రాష్ట్రం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే మనందరం ఈరోజు సమావేశం అయ్యాం. సమావేశమై ఎవరైతే దేశ రక్షణలో ప్రాణాలు పోగొట్టుకున్న సైనికుల త్యాగాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకుని వాళ్లకు సంఘీభావాన్ని తెలియజేయడానికి మనం ఇక్కడ సమావేశం అయ్యాం. భారతదేశం చేసే పోరాటానికి మనం ముక్త కంఠంతో వారికి కూడా.
బీఆర్ఎస్ పార్టీ లీడర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
కానీ ఈరోజు ఆందోళన మధ్యలో అందాల పోటీలు జరిగేదాన్ని మాత్రం ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు, దీని కూడా వేలెత్తి చూపుతూ ఉన్నారు. దేశమంతా కూడా మరి మన వైపు చూస్తూ ఉంది. కాబట్టి ఒక్కసారి దీని గురించి ఆలోచన చేసుకోవాలా. ఎప్పుడు కూడా ప్రభుత్వం అనేది అధికారంలో ఎవరున్నా సరే మనము మననం చేసుకోవాలా. మనం చేస్తుంది కరెక్టా రాంగా, ఏ ఏ డైరెక్షన్ రాష్ట్రం ఏ ఏ డైరెక్షన్లో పోతుంది, ఏ దారిలో పోతుందో చూసుకోవాలా. రాష్ట్ర పరిస్థితి ఏమో కూర్చొని చేతిలో రాయలేక రాష్ట్ర పరిస్థితి అయిపోయింది ఈరోజు. కాబట్టి రాష్ట్రం అనుకున్నటువంటి ప్రభుత్వానికి సలహాదారులు కానీ మేధావులు కానీ ముఖ్యమంత్రి గారికి సరైన సూచనలు సలహాలు ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ మరి కోరుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు చూసినట్టయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సిఆర్పిఎఫ్ బలగాలన్నింటినీ కూడా కేంద్రం వెనక్కి రప్పించుకుంటుంది. సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ ఏవైతే ఉంటుందో వారందరినీ కూడా వెనక్కి పిలిపించుకొని మరి అందరూ అలర్ట్ ఉండే విధంగా మరి కేంద్రంలో ఉన్నటువంటి మరి ఒక డిఫెన్స్ డిపార్ట్మెంట్ కానివ్వండి, హోంశాఖ కానివ్వండి, వారికి అడ్వైజ్ ఇస్తూ మరి వారిని చూస్తూ ఉన్నాం. ఈరోజు పొద్దున కూడా సమాచారం వచ్చి News చూస్తూ ఉన్నాం. కగార్ ఆపరేషన్ కూడా మరి తాత్కాలికంగా నిలిపివేసి వారి సిఆర్పి సిఆర్పిఎఫ్ బలగాల్ని వెంబడే రావాలని చెప్పేసి ఆదేశించినట్టు ఇప్పుడే వార్తలు చూస్తూ ఉన్నాం. అదేవిధంగా వీరేమో అధికారులు, భద్రతా సిబ్బంది, వారితో పాటు ముఖ్యమంత్రి గారు మొత్తం కూడా ఇవి ఈ మూడంచెల భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేసి రాష్ట్రం మొత్తం కూడా ఈ అందాల పోటీల గురించి ప్రచారం చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తాం చూస్తూ ఉంటే మరి ప్రభుత్వానికి ఆలోచన ఉందా మరి లేదా? భద్రత అవసరం ఉందని చెప్పేసి మరి అక్కడ పైనుండి అందరూ కూడా పిలిపించుకుంటా ఉంటే, అందరూ కూడా అక్కడ రాపిస్తూ ఉంటే వీరేమో భద్రతను కల్పించి మరి మేము.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
దేశం యొక్క జరుగుతున్నటువంటి అభివృద్ధిని అడ్డుకోవాలని అనేక సంవత్సరాలుగా పాకిస్తాన్ ప్రయత్నం చేస్తూ ఉంది.
అనేక యుద్ధాలు చేయడం జరిగింది. వేలాది మంది భారత సైనికులను, భారత సిటిజన్స్ను కూడా ఏ రకంగా కిరాతకంగా హత్య చేసిందో మనకు తెలుసు. మన హైదరాబాద్ నగరంలో కూడా మన సచివాలయం ఎదురుగా లుంబిని పార్కులో, కోటిలో గోకుల్ చాట్ బండార్లో, దిల్సుఖ్ నగర్లో, సాయిబాబా టెంపుల్లో కూడా పాకిస్తాన్ ఉగ్రవాదులు ఏ రకంగా మరి ఆ రోజు అనేక వందల మందిని పొట్టన పెట్టుకున్నారో మనకు తెలుసు. ఇది ఒక హైదరాబాద్ నగరమే కాదు, భారతదేశంలోని ఏ నగరానికి వెళ్ళినా పాకిస్తాన్ ఉగ్రవాద హత్యాకాండ ఏ రకంగా మన మీద జరిగిందో మనం తెలుసు. మనమందరం కూడా గత కొన్ని సంవత్సరాలుగా పాకిస్తాన్ వాళ్ళు చంపేవాళ్ళు, మనము చచ్చే వాళ్ళం అనే విధంగా మనము పాకిస్తాన్ చేస్తున్నటువంటి అనేక రకాల అరాచకాలకు, హత్యాకాండకు మనం బలయ్యాము. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత సైన్యము ఏదైతే పహల్గాంలో జరిగినటువంటి సంఘటనకు జవాబుగా మరి ఏ రకంగా తొమ్మిది ప్రాంతాలలో వెళ్ళి ఉగ్రవాదులకు సంబంధించినటువంటి శిక్షణా కేంద్రాలను, ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఇండ్లను ఏ రకంగా మట్టు పెట్టామో, మరి వీరోచితమైనటువంటి మన సైనికులు ధైర్యంతో, సాహసంతో ఏ రకంగా పోరాటం చేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు పాకిస్తాన్ భారతదేశం మీద జరిగినటువంటి ఉగ్రవాద దాడికి క్షమాపణలు చెప్పాల్సింది పోయి, లొంగిపోవాల్సింది పోయి, ఈరోజు మన దేశంలోని అనేక ప్రాంతాలలో సివిలియన్స్ ఉండేటువంటి, పౌరులు ఉండేటువంటి పౌర నివాసాల మీద దాడులు చేస్తూ ఉంది. సైనికులకు సంబంధించినటువంటి కేంద్రాల మీద దాడులు చేస్తూ ఉంది. అమాయకులైనటువంటి ప్రజలను మరి ఏ రకంగా కాల్చి చంపుతుందో మనం చూశాం. అందుకే ఈరోజు మన సైనికులు పాకిస్తాన్కి అనేక ప్రాంతాలలో బుద్ధి చెప్తా ఉన్నారు.
ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సిద్ధులు కావాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా అందరికీ కూడా మనవి చేస్తున్నాను. కాబట్టి అందరు కావాలని చెప్పి మనం చేస్తూ మరొక మారు అతనికి జోహర్లు కూడా అర్పిస్తూ, నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో జూన్ పన్నెండు తిరిగి తెలుగుదేశం నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరొక మారు కూడా విజిట్ కూడా రావడం జరిగింది.
ఆయన విజిట్గా వచ్చి రా రావడము, హంద్రీ నీవాని సుజల స్రవంతి ప్రాజెక్టును కూడా కంప్లీట్గా కూడా సందర్శించడము, అక్కడ ఛాయాపురంలో మాట్లాడిన తీరు ఇవన్నీ చూస్తా అంటే చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఆయన ఆయన గమనిస్తే ఏమీ మార్పు రాలేదు. అతని రాజకీయ జీవితం అంతా కూడా అబద్ధాలు చెప్పడంలోతోనే సరిపోతుంది. ఈ మరొక మారు కూడా నిన్నటి రోజు అతని పర్యటన కూడా కేవలం అబద్ధాలు అన్నీ కూడా మరొక మారు చెప్పడం, వెళ్ళిపోవడమే చెప్పినాడు. అతను చేయని పనులు కూడా అతనే చేసినట్లుగా ఈరోజు చెప్పుకోవడము, ప్రచారం చేసుకోవడం మాత్రమే పరిమితమైనాడు తప్ప ఈ జిల్లాకు జిల్లాకు అదనంగా ఒక హంద్రీ నీవా వలన, ఇరిగేషన్ ప్రాజెక్టు వలన కానీ వనగూరేది ఏమాత్రం కూడా ఒక నిర్ణయం కానీ తీసుకోకుండా మరొక మారు ఈ జిల్లా ప్రజలకు, ముఖ్యంగా రైతాంగానికి, ఈ జిల్లా అభివృద్ధికి కూడా గట్టి దెబ్బ, అంటే ఒక ద్రోహం చేసిపోయినట్లు తప్ప మరొకటి కాదు అని చెప్పేసి కూడా మరొక మారు కూడా నిరూపించబడింది నిన్న పర్యటన కూడా. ఈరోజు అతను ప్రా ప్రారంభించి నుంచి కూడా అతను ఏమి చేయలేదు, కేవలం ప్రతిపక్ష పార్టీ పైన ఆరోపణలు చేయడం. జగన్మాతను ఏమి అతను కానీ వారి యొక్క నాయకులు కానీ, ఆ స్థానిక నాయకులు తెలుగుదేశం పార్టీ కానీ, మంత్రి గారు కూడా ఉరవకొండ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేశవ్ గారు కూడా కేవలం ఆ తెలుగుదేశం పార్టీ చేయనట్టునే చేయనట్టు కూడా చేయనట్లుగానే ప్రచారం చేసుకోవడానికే ఆ సమావేశాన్ని, ఆ సభను కూడా ఉపయోగించుకున్నాడు తప్ప మరొకటి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఐదు సంవత్సరాల్లో కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హంద్రీనీవాకు ఒక గంప మన్ను కూడా ఎత్తేయలేదు అని చెప్పి చెప్పడానికే పడరాని పాటలు కూడా పడ్డారు. ఇది గురిగింజ సామెత అనేది చాలా కూడా ఉంది, కానీ వారి కథ ఏమో చూసుకోవాల్సిన పని. ఈరోజు ఈ కృష్ణ కృష్ణా జలాలు అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఏదో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడే దాన్ని ప్రారంభించినట్లుగా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టే దాన్ని అంతా కూడా పనులు ప్రారంభించినట్టుగా ఈరోజు చెప్పుకొస్తూ పోయినాడు నిన్నంతా కూడా. కానీ ఇది కాదు, ఇది ఇది రాయలసీమ ప్రజల యొక్క కళ, పోరాటాలు గత ఎన్నో దశాబ్దాల నుంచి కూడా పెద్ద ఎత్తున పోరాటాలు ఇవన్నీ కూడా చేశారు కాబట్టి దాని ఫలితమే హంద్రీ నీవా ప్రాజెక్ట్. దాన్ని ఎనభై మూడు వెయ్యి తొమ్మిది వందల ఎనభై మూడు హంద్రీ నీవా సుజల స్రవంతి ప్రాజెక్ట్ అని చెప్పి ఓడీస్ దగ్గర ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు ఫౌండేషన్ వేశాడు. పేరేమో చాలా అందంగా పెట్టారు, కానీ ఆయన ఉన్నంతవరకు కూడా ఎక్కడ కానీ పనులు మాత్రం ప్రారంభం కాలేదు. ఎనభై తొమ్మిది వరకు కూడా ఎక్కడ కానీ పనులు కూడా ఎక్కడ కానీ హంద్రీ నీవా సుజల పేరు ఫౌండేషన్ వేసినాడు కానీ ఎనభై మూడులో ఎక్కడ కానీ ఒక అడుగు కూడా ముందుకు వేయలేదు, ఒక అడుగు ఒక గంప మన్ను కూడా తీవలేదు.
తర్వాత తొంభై నాలుగులో కూడా మళ్ళీ మాట చెప్పారు తెలుగుదేశం పార్టీ వారు, పెద్ద మెజార్టీతో గెలిచారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు మాత్రమే.
మాజీ మంత్రి సజ్జల రామకృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఎన్నికల కమిషన్ పరిధిలోకి వచ్చిందని చెప్పి దాని ద్వారా ఎంత అడ్డగోలుగా వ్యవహరించారో, ఎంత రాజ్యాంగ విరుద్ధంగా రాజ్యాంగాన్ని ఉల్లంఘించి వైలెన్స్ క్రియేట్ చేశారో అందరూ చూసాం. ఇంకా ఆ తర్వాత ఏకంగా పరిపాలనలోకి వచ్చినాక ఇంకో ఒక పథకం ప్రకారం ఏ అంటే అది రాసుకోవడం, నువ్వు సంతకం పెడతావో లేదో ఎవరు ఆ వచ్చిన వాడికి అక్కడ ఉన్నా ఉండకపోయినా కేసు పెట్టడం, మేజిస్ట్రేట్ దగ్గర తీసుకోవడం, రిమాండ్కి పంపించడం, ఆ తర్వాత ఇంకోటి ఏదో పెట్టడం. దానికి ఏమ ఆ టైంలో ఎవరైతే నిందితుడిగా వీళ్ళు పెడుతున్నారో వాళ్ళు అక్కడ ఉండను అవసరంలా, లేదా రాయించిన వాడు ఎవడో వాడికి వీడికి పరిచయం కూడా అవసరంలా. కేవలం ఈ నిందితుల మీద చంద్రబాబు గారి దగ్గర మొదలు పెడితే కింద వరకు స్థానిక నాయకుడి వరకు ఎవరికైనా కోపం ఉంటే చాలు, అది వ్యక్తిగతమైన కావచ్చు, ఇంకో రకమైన కావచ్చు, పెట్టు కేసు ఎత్తి ముందు లోపల పడి వేల మంది అవుతున్నారు. మరి మన మొన్న మళ్ళీ మాకు కావాలి అప్పుడు ఎమ్మెల్యేగా, అప్పుడు ఎప్పుడుదో పాతది కంప్లైంట్, మా మా హయాంలోనే కంప్లైంట్ ఇచ్చారు వా టీడీపీ వాళ్ళు ఎవరు, దాన్ని ఇప్పుడు ఓపెన్ చేసి త్రీ not seven పెట్టి ఆయన మీద ఒక కేసు పెట్టారు. నిన్నటికి రాత్రికి రాత్రి ఇప్పుడే ఇంతకుముందే తెలిసింది, కంతేరు మా పార్టీ ఎంపీటీసీ ఎస్సీ మహిళ, I think రాత్రి అర్ధరాత్రి అయిన తర్వాత అనుకుంటా, తెల్లవారు తెల్లవారుజామున మూడు గంటలకు వెళ్ళి ఆమె దుస్తులు మార్చుకుని వస్తాను నైటీలో ఉన్నానంటే విన కూడా వినకుండా బలవంతంగా ఇరవై ముప్పై మంది వచ్చి అలాగే ఆమె నైటీలో ఉన్న ఆమెను తీసుకెళ్ళి మహిళని కూడా చూడకుండా తీసుకెళ్ళేసి వేశారు. ఇప్పుడు I think కోర్టులో పెట్టినట్టున్నారు అనుకుంటా, పెట్టబోతున్నారు. చట్టం క్లియర్గా చెప్తుంది, చీకటి పడిన తర్వాత కానీ ఇంకో రకం కానీ మహిళల విషయంలో ఎట్లా వ్యవహరించాలనేది there are clear cut procedure ఉంది, ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, గైడ్ లైన్స్ కూడా కాదు, స్పెసిఫిక్ ఉన్నాయి, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. అంటే టెర్రర్ క్రియేట్ చేస్తున్నారు, రాజ్యాంగాన్ని వాడుకొని టెర్రర్ క్రియేట్ చేయడం, వ్యవస్థీకృతమైన టెర్రర్, రాజ్యాంగం వాడుకొని మిస్యూజ్ చేసి టెర్రర్ క్రియేట్ చేయడం ఇంతగా ఇంత పథకం ప్రకారం. ఎప్పుడో సెవెంటీస్లో లాటిన్ అమెరికన్ కంట్రీస్లో వినేవాళ్ళం నియంతల పాలనలో, అంతకుముందు ఎక్కడో జర్మనీలో అక్కడ చదువు చదువుకునే వాళ్ళం. ఇప్పుడు మోడర్న్ ఆధునికంగా తయారైన మన రాజ్యాంగం దీంట్లో కూడా దీన్ని మిస్యూజ్ చేయొచ్చు, ఇంతవరకు వెళ్ళొచ్చు, ఎంతవరకు వెళ్ళొచ్చు అనేది చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం చూపిస్తున్నారు. ఈ కేసు రాత్రిది చెప్తారు, ఏ అర్ధరాత్రి ఎందుకు పోవాలి, పొద్దున పోవచ్చు, నిజంగా నువ్వు కేసు ఉంది అనుకున్నా కూడా అది కూడా జరిగింది, పిల్లలకు సంబంధించింది ఏదో జరిగింది. వీళ్ళు పెట్టిన కేసు తీసుకోలేదు, ఎస్సీ కేసు పెడితే అటువైపు నుంచి పెట్టిన వాళ్ళ కేసు మాత్రమే తీసుకుని వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్ళారు.
న్యాయ న్యాయాలు పక్కన పెడితే ఒక మహిళతో ఎట్లా డీల్ చేయాలనేది కూడా చేయలేదంటే వీళ్ళు ఎక్కడికి దిగజారిపోతున్నారు? కేవలం ఒక రౌడీలు ఎట్లా బిహేవ్ చేస్తారో, మేము ఇదిగో దౌర్జన్యం చేస్తాం, మేము దౌర్జన్యం చేస్తామనే విషయం తెలిసి భయపడాలి మీరందరూ అని చెప్పడానికే ఇవన్నీ చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. మా నాయకుడు చెప్తున్నట్టు కాలం ఎలాగో ఎప్పుడు ఇలాగే ఉండదు. ఈ పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారు పోయింటే అసలు I don't think ఇప్పుడు ఇలా జగన్ తెలుగుదేశం పార్టీ అనేది ఇలా ఉండి ఉండేదని కూడా అనుకోవట్లేదు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాజ్భవన్లో గవర్నర్ అబ్దుల్ నజీర్తో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భేటీ. ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి మీడియా సమావేశం, పలు అంశాలపై వివరణ. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.